Welcome to jnyana Saraswati channel. ఓం శ్రీ పరమాత్మనే నమః. ఈరోజు మనం మనిషి పతనానికి కారణం ఏమిటి, గీత చూపిన మార్గం ఏమిటి అనే అంశం గురించి తెలుసుకుందాం. గీత మనకు అనేక వ్యవహారిక ఆధ్యాత్మిక ధర్మాలను బోధిస్తుంది. ముందుగా ఒక కథతో ఈ చర్చ ప్రారంభిద్దాం. ఆదిత్య అనే బాగా చదివే విద్యార్థి క్లాసులో ఫస్ట్ ర్యాంకర్గా వస్తూ ఉండేవాడు. ఈ విద్యార్థి తన సమూహంలో గల ఇంకో విద్యార్థి దగ్గర మొబైల్ ఫోన్ ఉండటం గమనించాడు. దాంతో అతను సంతోషంగా ఉండటము గమనించాడు. దాన్ని ఒకరోజు తనకు ఇమ్మని అడగగా ఆ స్నేహితుడు ఆ మొబైల్ను కొద్దిసేపు ఇచ్చాడు. ఈ విద్యార్థి దాంతో ఆడుకుంటూ సరదాగా గడిపాడు. కొద్దిసేపు అయిన తరువాత ఆ స్నేహితుడు ఆ మొబైల్ను అతని దగ్గర నుండి తీసుకున్నాడు. కానీ ఆ మొబైల్ తన దగ్గర ఇంకొంతసేపు ఉంటే బాగుండును అనుకున్నాడు ఆ విద్యార్థి. కానీ అతను ఆడుకుంటున్నప్పుడల్లా చూడటము, దాన్ని కావాలనుకోవడము జరిగేది. ఇలా కొద్ది రోజులు గడిచిన తర్వాత అటువంటి మొబైల్ ఎలాగైనా కావాలనే ఉద్దేశంతో తన తండ్రిని కొనమని అడిగాడు. వారి కుటుంబ నేపథ్యం చాలా పేదది. తండ్రి పనులకు వెళ్ళి సంపాదన చేసి ఇల్లు గడపడం, పిల్లలను చదివించడం చేస్తున్నాడు. ఈ విద్యార్థి బాధపడతాడేమోనని కొనదామన్నా పాపం అతని దగ్గర ధనం లేదు. అప్పటికి ఏదో సర్ది చెప్పాలనుకున్నాడు. ఆ తరువాత సంవత్సరం నీకు మంచి మొబైల్ కొంటాను నాన్న అని అన్నాడు. కానీ ఆదిత్య తండ్రి మాట వినలేదు. దాంతో తండ్రి కోపం వచ్చి కొట్టాడు. ఆ విద్యార్థి బాధపడ్డాడు. కానీ తనలో ఉన్న ఆశ చావలేదు. కాకపోగా ఇంకా ఎక్కువయింది. ఎలాగైనా ఆ ఫోన్కు సంబంధించిన ధనాన్ని సంపాదించుకోవాలని చూశాడు. తన తోటి స్నేహితుల దగ్గర ఒక బంగారు గొలుసును దొంగిలించాడు. కానీ స్కూల్లో ఆ విద్యార్థి ప్రిన్సిపాల్కు ఫిర్యాదు చేయడంతో ఆ ప్రిన్సిపాల్ ప్రతి క్లాస్ రూమ్ వెతికించాడు. ఈ విద్యార్థి దొరికిపోయాడు. దాంతో ప్రతి పిల్లవాడి ముందు ఆదిత్య దోషిగా నిలబడ్డాడు. స్కూల్ నుంచి తరిమేశారు. తన తండ్రి కూడా మాట్లాడడం మానేశాడు. ఈ విధంగా మంచి విద్యార్థి స్థాయి నుంచి పనికి మాలిన పిల్లవానిగా పతనమయ్యాడు ఆ విద్యార్థి. ఈ పతనం అతనికి ఎలా సంభవించింది?
bhagavadgeeta ప్రకారం dyayato vishayan pumsa సంగస్తే సోపజాయతే సంగాత్ సంజాయతే కామః కామాత్ క్రోధోభిజాయతే krodadbhavati sammoha సమ్మోహాత్ స్మృతి విభ్రమః స్మృతిర్భ్రంశాత్ బుద్ధినాశో బుద్ధినాశాత్ ప్రణశ్యతి. వీటి ప్రకారం నిరంతర వస్తు ఆలోచన వల్ల ఆ వస్తువుపై ఆసక్తి ఏర్పడుతుంది. ఆ ఆసక్తి అధికమై కోరికగా మారుతుంది. ఆ కోరిక తీరని ఎడల క్రోధముగా మారుతుంది. క్రోధముతో మనం ప్రపంచాన్ని చూసే కథనం మారుతుంది. ఏది మంచో ఏది చెడో తెలియని స్థితి ఏర్పడుతుంది. దీంతో అతని కర్తవ్యం ఏదో కర్తవ్యం కానిదేదో గుర్తించలేకపోతాడు. తదుపరి అతనిలో ఉన్న బుద్ధి నాశనం అయి పిరికితనం, దీనత్వం, హింస, కఠినత్వం ఉండటం వంటి అవలక్షణాలు వచ్చి పూర్తిగా తొలి స్థాయికి చేరలేని విధంగా పతనానికి రాడు. ఇప్పుడు ఇందాకటి విద్యార్థి ఉదాహరణను గమనిద్దాం. మొదట ఆ మొబైల్ పట్ల చింతన ఏర్పడుతుంది. ఆ తరువాత ఆ వస్తువుపై ఆసక్తి ఏర్పడుతుంది. ఆ ఆసక్తి కోరికగా మారుతుంది. ఆ కోరిక బలీయమై క్రోధంగా మారింది. ఈ క్రోధస్థితి ప్రమాదమును తెస్తుంది. క్రోధం వలన అతనికి సమ్మోహం కలిగి ప్రపంచం అంతా వేరుగా కనిపించడం ప్రారంభమయ్యింది. తరువాత మంచి చెడు గమనించలేని స్మృతి విభ్రమం కలిగింది. తరువాత అతనికి బుద్ధినాశనం అయి హింస, దీనత్వం వంటి అవలక్షణాలు ఏర్పడినాయి. తదుపరి పతనం ఏర్పడింది. కావున మన పతనానికి కారణం విషయ చింతన, ఆసక్తి అని మనం గమనించాలి. దీనికి దూరంగా ఉంటే మనం పతనాన్ని దరిచేరము.